ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉండటంతో పొదుపు దిశగా అడుగులేస్తోంది. ప్రభుత్వ ఆఫీసుల్లో ఫర్నిచర్ కొనుగోలుపై నిషేధం విధిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఆరు మే ముప్పై ఒకటి వరకు ఈ నిషేధం కొనసాగుతుందని అన్ని శాఖల అధికారులకు ఆర్థిక శాఖ ఆదేశాలు జారీ చేసింది. సచివాలయం, కలెక్టరేట్లు, హెచ్ఓడి ఆఫీసుల్లో ఎలాంటి కొత్త ఫర్నిచర్ కొనుగోలు చేయొద్దని తెలిపింది. అయితే ప్రభుత్వ హాస్పిటల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్, రాజ్ భవన్, హైకోర్టులకు మాత్రం మినహాయింపించింది ఏపీ సర్కార్. మొన్న పిఠాపురంలో పర్యటించిన పవన్ కళ్యాణ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ప్రత్యేకంగా మాట్లాడారు. రాష్ట్రం ఆర్థికంగా వెనుకబడి ఉన్నందున తన ఆఫీస్ కి సంబంధించిన ఫర్నిచర్ ని తన సొంత డబ్బుతో కొనుగోలు చేసినట్లుగా తెలిపారు. అప్పుడు పవన్ మాటనే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఫాలో అవుతున్నట్టుగా తెలుస్తోంది.
మొన్న నా క్యాంప్ ఆఫీస్ తీసుకెళ్ళి మీకు చెప్పండి సార్ ఎలా చేయమంటారు ఉన్నతాధికారులు అడిగితే నాకు ఏం వద్దండి, ఒక్క ఫర్నిచర్ మీరు కొనొద్దు, ప్రభుత్వం డబ్బులు వేస్ట్ చేయొద్దు. ఎందుకు వేస్ట్ చేయొద్దు అన్నానంటే నేను నేను కనుక ఒక పదివేల రూపాయలకి ఫర్నిచర్ కొంటే ఆ పదివేల రూపాయలు ఒక ఉద్యోగ జీతానికి వెళ్ళిపోతుంది. మన సెక్రటేరియట్ నుంచి నా దగ్గరికి వచ్చి మీరు అసెంబ్లీ సెషన్స్ వెళ్ళినందుకు దాదాపు మీకు ముప్పై ఒక్క వేల రూపాయలు మీకు రావాలి, సంతకాలు పెట్టండి అంటే నేను నా పంచాయతీరాజ్ శాఖలో నిధులు లేవు, నేను అలా డబ్బులు తీసుకుంటా, నాకు వద్దు, నేను చదివిస్తున్నాను, దీన్ని రెలింక్విష్ చేస్తున్నా. ముప్పై వేలు నేను వదిలేస్తే ఒక ప్రభుత్వ ఉద్యోగికో ఒక కానిస్టేబుల్కో జీతాలకు వెళ్ళిపోతుంది.
ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వ సొమ్ము వృధా కాకుండా ఉండేందుకు ఏపీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి క్రాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు అందించడానికి. Kranti, over to you.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి రీత్యా ఏపీ ప్రభుత్వం కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తుంది. ఇక ముఖ్యంగా తాజాగా వచ్చినటువంటి మెమోను మనం చూస్తే గనక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ కార్యాలయంలో కూడా కొత్తగా ఫర్నిచర్ కొనడానికి వీల్లేదు అంటూ చెప్పి నిషేధం విధిస్తూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సచివాలయంతో పాటు కలెక్టరేట్ అండ్ అలాగే హెచ్ఓడి హెడ్ డిపార్ట్మెంట్స్ అన్నిటిలో కూడా కొత్తగా ఎక్కడా కూడా ఫర్నిచర్ని కొనటానికి వీలు లేదు అని చెప్పి ఏడాది పాటు బ్యాన్ నిషేధించినటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. అయితే ఇప్పుడున్నటువంటి ఫర్నిచర్ ఏదైతే ఉందో దాన్ని అలాగే వాడాలని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చారు. తాజాగా గవర్నమెంట్ ఏర్పడి దాదాపు నెల అవుతుంది. ఈ నెల వ్యవధిలోనే ఆయా శాఖలకు చెందినటువంటి మంత్రులు కానీ అధికారులు ఎవరైతే కొత్తగా బాధ్యతలు చేపట్టినటువంటి ఆయా శాఖలకు చెందినటువంటి అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు వీళ్ళందరూ కూడా వారికి సంబంధించినటువంటి ప్రతి డిపార్ట్మెంట్లో కూడా మార్పులు చేర్పులకు పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయిస్తున్నటువంటి పరిస్థితి ప్రతి ప్రభుత్వంలో కూడా ఉంటుంది. అయితే ఈసారి మాత్రం రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి రీత్యా లోటు బడ్జెట్ ఉన్న నేపథ్యంలో మొత్తం డబ్బుని మిగిల్చే విధంగానే అడుగులు వేస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కూడా మొన్న ప్రస్తావిస్తూ ఇదే విషయాన్ని చెప్పారు. తనకి సంబంధించినటువంటి శాఖలో కూడా తను ఇచ్చేటటువంటి డబ్బుల విషయంలో కూడా వెనకడుగు వేశారు. అంతేకాకుండా ఫర్నిచర్ విషయంలో కూడా నా డబ్బుతోనే నేను ఫర్నిచర్ కొనుక్కుంటానని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏదైతే పవన్ ఫార్ములా ఉందో దాన్నే ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి పరిస్థితి మనకు క్లియర్ గా కనిపిస్తోంది. శాఖలకు సంబంధించి ఆదేశాలు ఇవ్వడమే కాదు, పాత ఫర్నిచర్ ఏదైతే ఉంటుందో దాన్నే వాడుకునే విధంగా కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కొత్తగా ఫర్నిచర్ కొనడం అంటే ప్రతి శాఖకి సంబంధించి భారీ ఎత్తున మళ్ళీ నిధులు కేటాయించాల్సి వస్తుంది. భారీ ఎత్తున ఫర్నిచర్కి అండ్ అలాగే ఇంటీరియర్ డిజైన్కి భారీగా డబ్బులు వృధా అవుతున్న నేపథ్యంలో దీన్ని కట్టడి చేసేందుకు అంటే ఇప్పుడున్నటువంటి లోటు బడ్జెట్ ఆయా శాఖలకు సంబంధించి పూర్తి స్థాయిలో వరుస సమీక్షలు చేస్తున్నారు సీఎం. ప్రతి శాఖలో కూడా భారీ ఎత్తున నిధుల లోటు ఉన్నట్టుగాని అండ్ అలాగే పెండింగ్ బిల్స్ ఉన్నట్టుగాని రాబోయేటటువంటి రోజుల్లో ఖర్చులకు సంబంధించి తీవ్ర బడ్జెట్ లోటు ఉన్న నేపథ్యంలో దాన్ని పూడ్చే విధంగా కసరత్తు చేస్తూనే ఏ రకంగా అయ్యేటటువంటి ఖర్చును తగ్గించాలి అనే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తూ వెళ్తుంది. అందులో భాగంగానే తాజాగా ఈ యొక్క ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం ఇప్పటికే చాలా డిపార్ట్మెంట్స్కి చెందినటువంటి అధికారులు కొంత రెనోవేట్ చేసుకున్నప్పటికీ కూడా మిగతా డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ ఎక్కడికక్కడ మొత్తం ఫర్నిచర్ కొనే విధానాన్ని వెంటనే ఆపేయాలని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే సెక్రటరియట్లో మనం చూసాము, బాధ్యతలు స్వీకరించిన తర్వాత పెద్ద ఎత్తున ఆయా శాఖలకు చెందినటువంటి మంత్రులందరూ కూడా మొత్తం ఫర్నిచర్నే కాదు మొత్తం ఇంటీరియర్ కూడా రెనోవేట్ చేసుకున్నటువంటి పరిస్థితి. ఇంకొంత రెనోవేషన్ నడుస్తున్నప్పటికీ కూడా రాబోయేటటువంటి రోజుల్లో ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల రీత్యా తాజాగానే ఆర్థిక శాఖకు సంబంధించి సీఎం సమీక్షా సమావేశం నిర్వహించిన నేపథ్యంలోనే ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా దీనికి సంబంధించినటువంటి ఆదేశాలను తాజాగా ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మొత్తం కలెక్టరేట్ తో పాటు సెక్రటేరియట్ లో ఉన్నటువంటి మంత్రులు కానీ, ఇతర పేషీలు కానీ, సిఎస్లు కానీ, సెక్రటరేట్లు కానీ అండ్ అలాగే హెచ్ఓడీలు, డిపార్ట్మెంట్ హెచ్ఓడీలు కానీ ఎవరు కూడా ఆయా శాఖలకు సంబంధించి ఫర్నిచర్ కానీ ఇంటీరియర్ కానీ ఇవేవి మళ్ళీ కొత్తగా డబ్బులు కేటాయించి కొనేటటువంటి విధానానికి చెక్ పెట్టినటువంటి పరిస్థితి అయితే మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే తాజాగా మనం చూసాము, ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి సీఎం సమీక్షలు నిర్వహించి శ్వేతపత్రం విడుదల చేయడానికి సిద్ధమవుతున్నారు. పూర్తి స్థాయిలో ఆయా శాఖల్లో ఎంత లోటు లోటు బడ్జెట్ ఉంది, ఎంత బిల్స్ పెండింగ్ ఉన్నాయి, రాబోయే రోజుల్లో అదనంగా ఖర్చు ఎంత అవుతుంది అనే దానికి సంబంధించి. సో ఆ నేపథ్యంలో భాగంగానే ఇప్పుడు తాజాగా ఈ యొక్క కట్టడిని ముందుకు తీసుకొచ్చారనేది అయితే మనకు క్లియర్గా అర్థమవుతుంది.
Right Kranthi, thank you.